హాయ్ వ్యూవర్స్, ఈరోజు china పేరు చెప్తే ఏదో ఒకటి రెండు దేశాలు భయపడ్డాయంటే china ను చూసి, దాని యొక్క బలాన్ని చూసి, దాన్ని ఎదిరించేటువంటి శత్రు దేశాలు ఏమన్నా ఉంటే అవి భయపడ్డాయి అనుకోవచ్చు. కానీ శత్రు దేశాలు లేదు, మిత్ర దేశాలు లేదు, పక్క దేశాలు లేదు, దూరంగా ఉన్న దేశాలు లేదు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా ఈరోజు china ను చూసి భయపడుతూ ఉన్నాయి. అది దాని బలం చూసో, దాని బలగం చూసో, దాని శక్తి చూసో, దాని టెక్నాలజీ చూసో కాదు, ఆ దేశంలో పుడుతున్నటువంటి కొత్త కొత్త వైరస్లు, రోగాలు, ఆ దరిద్రాలు చూసి. నిజమే, మొన్నటిగా మొన్న కరోనా వైరస్ ఏ రకంగా పుట్టింది, ఈరోజు ఏ రకంగా ప్రపంచాన్ని అల్లకల్లోలం చేస్తూ ఉంది అన్న విషయం మనంతా కూడా గమనిస్తూనే ఉన్నాం. కోటి మందికి పైగా పాజిటివ్ కేసులు ఏంటి, లక్షల సంఖ్యలో ఆయా దేశాల్లో ఇంకా పాజిటివ్ కేసులు ఉండటం ఏంటి, మన దేశంలో వచ్చేసి రష్యాని కూడా బీట్ చేసి పాజిటివ్ కేసులు ఉండటం ఏంటి, మరణాల విషయంలో వచ్చేసి వేలల్లో నమోదవటం ఏంటి. ఇలా చూసుకుంటూ పోయినప్పుడు china వాళ్ళు గనక మొన్నటికి మొన్న ఎప్పుడైతే ఈ వుహాన్ నగరంలో ఫస్ట్ కేసు డిటెక్ట్ చేయడం జరిగిందో, ఇది అబ్నార్మల్గా ఉంది, గతంలో ఎప్పుడూ రానటువంటి రోగం కదా ఇది అని చెప్పేసి వీళ్ళు గనక అదే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి అప్పట్లో ఇంటిమేషన్ ఇచ్చి ఈ దేశం నుంచి వేరే దేశాలకు వెళ్లకుండా ఆపినా, వేరే దేశాల నుంచి ఈ దేశానికి రాకుండా జనాలను కనుక ఆపినా అంతా కంట్రోల్ అయ్యింది. కానీ చేతులారా china చేసినటువంటి మోసం వల్ల ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ కరోనా మహమ్మారి గుప్పెట్లో చిక్కుని విలవిలలాడిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఏకంగా నిన్నటిగా నిన్న G4 అని ఇంకో వైరస్ డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ G4 virus అనే దానికి ఏకంగా మందు కనుక్కోవటం కూడా ఇంపాసిబుల్ అనే వేలో శాస్త్రవేత్తలు ఆల్రెడీ చెప్పేశారు. ఈ G4 already కొంతమందికి ఆల్రెడీ అటాక్ అయింది. దేని నుంచి? పందుల నుంచి అటాక్ అయింది. ఆల్రెడీ కొన్ని వేల పందుల యొక్క కళేబరాలు తీసుకొని దానిని ఆ కళేబరాలు ఉన్నటువంటి ఏదైతే వైరస్ ఉందో దాన్ని ఐసోలేట్ చేసి చూస్తే అది చాలా ప్రమాదకరమని తెలిసింది. ఆ తర్వాత విషయం ఏమి తెలిసింది? ఆల్రెడీ పందుల నుంచి మనుషులకు వచ్చేసింది అనేసి. ఈ G4 virus వల్ల సేమ్ కరోనా లక్షణాలు ఉంటాయి, కానీ ఇంత మించినటువంటి డేంజర్ అని తేలింది. అయితే కొద్దిగా అదృష్టం ఏంటయ్యా అంటే మనుషుల నుంచి మనుషులకి ఇంకా G4 virus అనేది పాకటం లేదు, మనుషుల నుంచి మనుషులకు సంక్రమించడం లేదు. ఇది ఒకంత మనం ఓకే హమ్మయ్య అనుకునేది. కానీ మనుషుల నుంచి మనుషులకి ఎక్కడ వచ్చిద్దో ఏంటని చెప్పేసి ఆల్రెడీ G4 virus ఎవరికైతే అటాక్ అయి ఉందో, పందుల దగ్గర ఎవరైతే పెంపకందారులు కావచ్చు, ఫారాలో పనిచేస్తున్నారో వీళ్ళ మీద ఆల్రెడీ నిఘా పెట్టి ఉంచారు శాస్త్రవేత్తల బృందం అంతా కూడా. మనుషుల నుంచి మనుషులు కనుక అది అంటుకోవడం కనుక స్టార్ట్ అయితే మాత్రం ఇంకా దాన్ని కంట్రోల్ చేయడం ఇంపాసిబుల్ అన్నారు. ఇది రెండోది, అది నిన్న వెలుగు చూసింది అనుకుందాం. ఫస్ట్ కరోనా వైరస్ రీసెంట్ టైమ్స్లో, నెక్స్ట్ G4 virus. ఇప్పుడు కొత్తగా అసలు ఆ పేరు వింటుంటేనే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది అనమాట. దాని పేరు వచ్చేటప్పటికి bubonic plague. పేరు మరలా చెప్తున్నా, కొత్తగా అక్కడ వచ్చినటువంటి వ్యాధి పేరు bubonic plague. మామూలుగా ప్లేగు వ్యాధిలాగే ఉంటుంది, మూడు రకాల ప్లేగులు ఉంటాయంట, అందులో ఇది ఒక రకమైన ప్లేగు వ్యాధి. ఇది దేని వల్ల వస్తుంది? ఎలుకలు, గుమ్మడి పురుగుల ద్వారా ఈ bubonic plague అనే వ్యాధి సంక్రమిస్తుంది. ఇది ఒక రకమైనటువంటి బ్యాక్టీరియా వల్ల ఎల్సినియా పెస్టిన్ అనే ఒక బ్యాక్టీరియా వల్ల ఇది మానవ శరీరంలోకి ఈ ఎలుకల వల్ల, గుమ్మడి పురుగుల వల్ల బాడీలోకి ఎంటర్ అయ్యింది. దీనివల్ల మనిషికి వచ్చే సిమ్టమ్స్ ఏంటి అన్నప్పుడు మనిషికి సంబంధించేసి జ్వరం ఉంటుంది, చలి ఉంటుంది, అదేవిధంగా వాపులు ఉంటాయి, ఇక తలనొప్పి కూడా ఉంటూ ఉంటుంది. ఆల్రెడీ రీసెంట్ టైమ్స్లో ఈ చైనా ఉత్తర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఏరియాలో బైనోల్ అనేటువంటి ఒక నగరంలో ఒక వ్యక్తి ఈ జ్వరంతో, చలితో, వాపులతో, అదేవిధంగా తలనొప్పితో, వీటన్నిటితో పాటు లింపు గ్రంథుల్లో నొప్పి ఉండటంతో శరీరంపై పుండ్లు వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటే ఏంటని చెప్పి రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటి అన్నప్పుడు ఇతనికి bubonic plague అనే వ్యాధి సంక్రమించింది అని. దానితో అతడిని, అతని కుటుంబ సభ్యులని అందరిని కూడా ఈ మెడికల్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఇప్పుడు రీసెర్చ్ చేస్తున్నారు వాళ్ళందరి మీద కూడా. అయితే ఇది ఆల్రెడీ ఇప్పటికే ఈ చైనా సరిహద్దు దేశమైనటువంటి మంగోలియాలో కొంతమందికి ఆల్రెడీ అటాక్ అయినట్టు తెలుస్తుంది. ఈ bubonic plague అనేది కొంచెం తీవ్రతరమైనటువంటి రోగం అని చెప్పేసి వీళ్ళు తేల్చారు. G4 ఒక వైరస్ వల్ల వస్తుంది, కరోనా ఒక వైరస్ వల్ల, కానీ ఈ bubonic plague అనేది ఒక బ్యాక్టీరియా వల్ల అనేది వస్తుంది. ఈ బ్యాక్టీరియా వల్ల బాడీలోకి ఎప్పుడైతే ఈ ఎంటర్ అవుతుందో, ఈ బ్యాక్టీరియా ఎంటర్ అయిన తర్వాత నెమ్మదిగా మనకి చలి, జ్వరం, ఒళ్ళు నొప్పులు, లింపు గ్రంథుల్లో నొప్పులు, శరీరంపై పుండ్లు, ఇక ఘోరాతి ఘోరంగా మనిషిని తయారు చేస్తున్నట్టు. ఇది ఆల్రెడీ చైనాలో కొన్ని ఏరియాలో ఉంది, మంగోలియాలో కొన్ని ఏరియాలో ఉంది. ఇది ఇంకా ఏ రకంగా స్ప్రెడ్ అయ్యింది అంటే ఇప్పుడు అంతా కూడా తలలు పట్టుకుంటూ ఉన్నారు. సో ఇప్పటికీ చాలామంది జనాలకు అర్థం కానిది ఏంటంటే ఈ ప్రపంచం మొత్తానికి కావాల్సిన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఈ వస్తువులను ప్రొడక్షన్ చేస్తూ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా, ప్రొడక్షన్ హబ్గా ఉన్నటువంటి చైనా ఈరోజు ఏకంగా ప్రపంచ మానవాళిని అంతమొందించడానికి వైరస్లను కూడా, బ్యాక్టీరియాలను కూడా ఈ చైనాలోనే తయారు చేస్తున్నారు, లేదంటే ఆ దేశం ఏకంగా చైనాలోనే ప్రొడ్యూస్ చేస్తుందా? ఇంత ఘోరంగా ఉంది ఏంట్రా బాబు ఇది? చైనా అన్నది నిజంగానే వస్తువులకి పుట్టినిల్లా, వైరస్లకి బ్యాక్టీరియాలకి పుట్టినిల్లా, లేదంటే నరకానికి నకలా ఇది, అంటే జిరాక్స్ కాపీనా అన్నది ఈరోజు ప్రపంచం అందరినీ కూడా ఏమంటారు డౌట్స్, I mean అటువంటి రకమైనటువంటి భయంలో ప్రపంచ జనాన్ని కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తుంది చైనా. సో కంక్లూడ్ చేస్తూనే ఉన్నా, మొన్న కరోనా, నిన్న G4, ఈరోజు bubonic plague. సో నరకానికి భూమి మీద ప్రతిరూపం చైనానా, లేదు అంటే ప్రపంచ మానవాళికి అవసరమైన వస్తువులన్నీ ఎలాగైతే తయారు చేస్తున్నాం ఈ ప్రపంచ మానవాళిని అంతమొందించడానికి కూడా మేము ఈ వైరస్ని, ఈ బ్యాక్టీరియా సృష్టిస్తున్నామని చెప్పేసి చైనా త్వరలో చెప్తారా? మొత్తానికి ఏదైతేనేమి భారతదేశం కాదు, చుట్టుపక్కల ఉండే దేశాలు కాదు, ప్రపంచ నలుమూలటువంటి దేశాలన్నీ కూడా ఈరోజు చైనా పేరు చెప్తే చీ కొడుతూ చేదరేస్తూ దూరం పెడతానికి వాళ్ళ యొక్క కుయుక్తులు, వాళ్ళ యొక్క దరిద్రపు అలవాట్లు తీసి పక్కన పెట్టినట్టయితే ఈరోజు ఏకంగా వైరస్లు, బ్యాక్టీరియాలు అన్నీ కూడా చైనాలో పుడుతూ ఉన్నాయి. ప్రపంచ మానవాళికి అవి తీవ్రమైనటువంటి ముప్పు కలిగించే విధంగా తయారవుతూ ఉన్నాయి.